ఆగిందని అన్నారు కదా మళ్ళీ ఎందుకు ఊకే వచ్చి గడబా చేస్తారు నంబర్ వన్ నంబర్ టూ మేడం గారు నంబర్ టూ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చెప్పానండి మీరు కొంచెం ఫాలో అవ్వాలి సబ్జెక్ట్ ప్లీజ్ అండర్స్టాండ్ ఆర్సిలర్ ఆర్సిల మిత్రలకి మైన్ అని చెప్పా ఎక్కడ ఎన్ఎండిసి నుంచి మార్కెట్ ప్రైసెస్ గోయింగ్ టు బై స్లరీ పైప్ లైన్ ద్వారా వస్తున్నామా టూ సెవెంటీ కిలోమీటర్స్ పైప్ లైన్ వేస్తున్నారు స్లర్రీ పైప్ లైన్ గన్నులు కేటాయించట్లేదు ఎన్ఎండిసి మైనింగ్ చేస్తుంది రా మెటీరియల్ దే విల్ సెల్ టు ఆర్సిలర్ మిల్ ఇట్ ఈస్ అ క్లియర్ ట్రాన్స్పరెంట్ ట్రాన్సాక్షన్ అబ్సల్యూట్లీ సార్ డూ ఇట్ వీ విల్ డూ ఇట్లీ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా మీరు ప్రశ్నిస్తారా ఐదు సంవత్సరాలు మీరు పీకింద మీరు పీకిందంటే ఐదు సంవత్సరాలు చెప్తా మీరు పీకింది చెప్తా చెప్తా నేను ఏంటంటే మీ కెపాసిటీ అంటే ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఫార్టీ ఎయిట్ పర్సెంట్ ఇరవై ఐదు వేల కోట్ల అప్ప మీరు మాడతారు డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ తీసుకొచ్చారు ఏంటి అధ్యక్ష మాట్లాడేది సింగిల్ ఫర్మిన ఫర్నస్ కి తీసుకొచ్చేశారు సింగిల్ ఫర్మనస్ కి తీసుకొస్తారు వీలు మాడతారా వీలు మాడతారా ఇది ఎంత అధ్యక్ష ఇది వీళ్ళు ఎక్కడ వస్తారా అధ్యక్ష ఇది ఎలా మాడతారు ఇది చూసేది వాళ్ళు నేను సార్ కళ్యాణి గారు ప్రశ్న అడగాలనుకుంటున్నా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చామంటున్నారు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం కనుకనే థర్డ్ ఫార్నెస్ స్టార్ట్ అయింది థర్డ్ ఫార్నెస్ స్టార్ట్ అయింది సెవెంటీ నైన్ పర్సెంట్ ప్రొడక్షన్ తీసుకొచ్చాం మాకున్న కమిట్మెంట్ మీరు మమ్మల్ని ప్రశ్నిస్తారా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చిన మేము మమ్మల్ని మీరు ప్రశ్నిస్తారా ప్రైవేటైజ్ జరగదని చెప్పింది చెప్తే చెప్తారా ఓకే సోర్సింగ్ విషయం మేడం గారు మాట్లాడారు ఏం సార్ ఆల్రెడీ వాళ్ళు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులుగా ఉన్నారు సార్ ఆ నాట్ ఐ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐఎమ్ నాట్ హీల్డింగ్ ఐ రైట్ టు టాక్ ఐ హావ్ అప్సలుకి రైట్ టు టాక్ ఐఎం నాట్ హీల్డింగ్ నాకు హక్కుంది సార్ సార్ నాకు హక్కుంది మాడదండి నేను మంత్రిని సార్ ప్రజలు మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టారు విశాఖ కుక్కుని కాపాడడానికి మీలాగా సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళడం కాదు మేము సొంత కేసుల కోసం ఢిల్లీకి వెళ్ళాం మేము వెళ్ళాం మేము అధ్యక్ష కాంట్రాక్ట్ గురించి మాడతారు అధ్యక్ష ఏం జరిగింది అధ్యక్ష గతంలో కాంట్రాక్ట్ సుమారుగా నూట ఇరవై మందికి వచ్చేది ఆ నూట ఇరవై మందికి వచ్చేది ఎఫిషియన్సీ రావాలి కెపాసిటీ బిల్డ్ అవ్వాలని చాలా స్పష్టంగా ఏకంగా మంచోళ్ళకి ఇద్దాము అని చెప్పి అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇస్తున్నారు కాంట్రాక్ట్ విద్యా వ్యవస్థలో దానికి ఇంత ఫీలింగ్ అవుతారు నేను అడుగుతున్నా నేను అడుగుతున్నా మీరు ఏం ఆడతారు ప్రొడక్షన్ లేదంటారు ఏం ప్రొడక్షన్ లేదు ఈరోజు డెబ్బై తొమ్మిది శాతం ప్రొడక్షన్ వచ్చింది మీరు ఇట్లా మారితే ఎట్లా మీరు చేసిన కూడా చెప్తున్నా ఎందుకంటే భయపడతారు మీరు వాస్తవాలు చెప్తే ఎందుకు భయం సార్ అరే డబ్బులు తీసుకొచ్చి ప్రైవేటైజేషన్ జరగదంటే మీరు జరగాలని కోరుకుంటున్నట్టున్నారు మీరు కోరుకుంటున్నట్టున్నారు ప్రైవేటీకరణ జరగాలని ఏం జరగాలని వంద సార్లు చెప్పినాం మాకు క్లారిటీ ఉంది అటు భారతీయ జనతా పార్టీ కానివ్వండి జనసేన పార్టీ కానివ్వండి టీడీపీకి చాలా క్లారిటీ ఉంది పాపం వైకాపా క్లారిటీ లేనట్టుంది సబ్జెక్ట్ లో అవగాహన లేదు ఎన్ఎండిసి స్లరీ పైప్ లైన్ కి మైనకి తేడా తెలియదు మీకు ఇంకేం చెప్పాలి ం చెప్పాలంటే మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా మాడతారు కోఆపరేట్ చేయాలి గారు మాట్లాడతారు మీ అందరూ కూర్చోండి పది మంది మాట్లాడాల్సిన అవసరం ఉంది సార్ ఎల్మిరు చోవాలి అంటే మీరు చెప్పపోతే కోఆపరేట్ చేయాలి దర్శన సర్ ప్లీజ్ ప్రసన్ సర్ ఎం టీ కే సర్ క్రికెట్ బోర్డ్ ఏ జిల్లా కౌన్సిల్ పరిషత్ రాష్ట్ర అధికారిని అడిగారు అధ్యక్షా ఎలివే కార్డ్ దయచేసి దయచేసి అధ్యక్షా కొంచెం కూర్చోబెట్టండి కొంచెం అని చెప్పండి ప్లీజ్ కోఆపరేట్ చేయాలి మీరు పరిశ్రమలు పరిశ్రమలు పెట్టుబడులు స్టీల్ ప్లాంట్ దాన్ని మీద వచ్చి డిస్కషన్ని మీరు తమ ఆలోచించారు అంటే మంత్రి గారు వచ్చి దాన్ని ఇనిషియేట్ చేశారు వారు సేపు ఎన్ని సందర్భాలు ఏం మాట్లాడినా ఎక్కడ మేము ఇంటర్వ్యూ రావకుండా అన్ని వింటనే ఉన్నాం దయచేసి మిరండి అవైతే మా మామలు ఉంటాడు అది కాదు అది వాసమా అది వాస్తమా అది వాసమా అవాస్తమా అనేది మేము మాట చెప్తాం అది వాస్తవాల అవాస్తవాలా ఏదో మేము చెప్తాం కానీ మా సభ్యురాలు మాట్లాడినప్పుడు ఆవిడ ఆవిడేమి కొత్తగా ఏమి కోర్టు చేసి మాట్లాడలే మీరు చెప్పిన మాట్లాడాలని చెప్పారు మీ మీరు ఏం చెప్పారు అవే చెప్పారు తప్ప ఏమి కొత్త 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 మాట ఏమీ మాట్లాడలే మీరు మాట్లాడి మాట్లాడి పోటీ చేస్తాయి గౌరవ మంత్రి గారు వచ్చి అంత ఆవేశం ఏం పిక్ పిక్కు పిక్ అడి ఎవరులో చూస్తున్నారేమో చెప్పండి ఆడతారు సార్ మీరు తప్పులేదండి ఆ వర్డ్ ఉత్తర్ చెప్పండి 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 మీరు కదా ఎంత గౌరవంగా மா பசன மாதிரே ஆவேதே ப்ளீஸ்

ఆ తెరమానంలో మాట ఉంటే ఆవిడంత ఏది ఆ డిస్ట్రిబ్యూషన్ ని ఏదైతే పెట్టారో దాన్ని తొలగిస్తున్నాం పూర్తి అనే మాట ఉంటే ఆ మాట లేదు ఆ మాట లేదు ఆ మాట ఉందో చెప్పనండి ఆ తెరమానంలో ఆ మాట ఉందో చెప్పనండి ఆ మాట ఏమంది దయచేసి ఇప్పటికేదా దయచేసి ఇంకా మీరు మాట్లాడేది మళ్ళీ మేము మాట్లాడాలని మేము చెప్పే ఈ రాష్ట్రంలో ఏ ప్రయోజనం చెప్తాము ఒక మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా విశాఖ స్టీల్ ప్లాంట్ మాకు ఎమోషన్ అధ్యక్ష ఇట్ ఈస్ పర్సనల్ ఇట్ ఈస్ పర్సనల్ ఫార్ మీ విశాఖ స్టీల్ ప్లాంట్ అనేది మాకు పర్సనల్ అధ్యక్ష అధ్యక్ష చాలా స్పష్టంగా పదమూడు వేల పద్ సుమారుగా పదమూడు వేల కోట్ల రూపాయలు పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మేము తీసుకొచ్చి ఇంజెక్ట్ చేసింది ఎందుకు అధ్యక్ష ప్రైవేటీకరణ జరగకుండా అది సింపుల్ లాజిక్ నెంబర్ వన్ నెంబర్ టూ నేనే స్టేట్మెంట్ ఇచ్చా ప్రైవేటీకరణ జరగదు అనే స్టేట్మెంట్ ఇచ్చాను గౌరవ సభలు ఇచ్చాను సార్ ఇన్ ద ఫ్లోర్ ఆఫ్ ది కౌన్సిల్ ఐ మేడ్ అ స్టేట్మెంట్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎట్లా సార్ ఇది ఇప్పుడు నేను అడదించుకున్నా మీరు ఈ రెజల్యూషన్ కి మీరు ఒప్పుకుంటున్నారా లేదా మీరు చెప్పండి ఈ రెజల్యూషన్ మీరు తీర్మానానికి ఒప్పుకుంటున్నారా లేదా మీరు సూటిగా చెప్పండి సార్